ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలం ఉత్తనూరు గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన అయితే మిరపతోట అయితే వేసినాడంట. ఆయన ఎంత పెట్టుబడి పెడతాడు, ఆయన ఏ రకం విత్తనాలు వేసినాడు ఆయన దాని గురించి అయితే మనం అడిగి అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఆయన్ని మీ పేరేనా?
నా పేరు గోవింద్, ఉత్తనూరు.
ఏ ఊరు మీది? ఏం వేసినారని ఇప్పుడు పంట?
3 ఎకరాల పత్తి వేసిన, 4 ఎకరాల మిరప వేసిన.
3 ఎకరాలు పత్తి వేసినారా? 4 ఎకరాలు మిరపతోట వేసినారా?
మిరప వేసిన.
ఏ రకం విత్తనాలు చల్లినారు?
సింజెంటా అంటే 2043 2 ఎకరాలు, ఏ నేనే 1 2 ఎకరాలు.
అదో రకం ఇదో రకం వేసినారా? ఎక్కడ తెచ్చినారు విత్తనాలు?
ఇక్కడ ఐజల్లా.
ఐజాలు తీసుకొచ్చినారా? ఎప్పుడు అక్కడనే తెచ్చుకుంటారు విత్తనాలు?
ఐజల్లా తెచ్చుకున్నాను లోకల్గా
ఎన్నేళ్ళ నుంచి వాడుతున్నారన్న అక్కడ ఐజాలో?
3-4 ఏళ్ళ కాడ నుంచి.
3-4 ఏళ్ళ నుంచి. ఈ మిరపతోట వేయబట్టి ఎన్ని ఏళ్ళు అయింది?
ఒక 5-6 ఏళ్ళ.
5-6 ఏళ్ళ నుంచి మిరపతోట వేసుకుంటూనే వస్తున్నారా? ఒకటే పంటనే వస్తుందా ఇప్పుడు ఇది?
ఒకటే పంటనే.
ఏమైనా కాలువ నీళ్ళ బోరా?
బోరే, కాలు ఇక్కడ ఏం లేదు.
బోర్ నీళ్ళేనా? ఏమైనా ఎంత ఎకరకి ఎంత వస్తుంది పెట్టుబడి ఇది?
ఎకరకు పెట్టుబడి 1.50 వస్తుంది.
1.50 వస్తుందా? ఎన్ని క్వింటాలు పండుతుంది ఎకరకి?
మంచిగా మనకి వాతావరణం మంచిగా అనుకూలంగా ఉంటే, వైరస్ రాకుండా ఉంటే అని ఉంటే ఎకరా వచ్చి 20 నుంచి 30 వరకు వస్తుంది.
30 క్వింటాలు పండుతుందా ఇది?
20 పక్క. అది మనకు మంచిగా వాతావరణం వర్షాలు బాగుండి ఉంటే.
20 క్వింటాలు అంటే 20 క్వింటాలు పండుతుంది. లేకపోతే
ఇంకా లేకపోతే నష్టమే కదా.
నిజమేనా? బాగా పండితే 30 క్వింటాలు కూడా పండుతుంది ఏమన్నా?
అంత వాతావరణం ఏడుంది ఇప్పుడు అసలుకి. ఇప్పుడు ఈ స్థాయిలోనే నీకు వైరస్ వస్తుంది. అనుకూలంగా వాతావరణం లేదు, వర్షాలు నా పడలే కదా.
దానివల్ల కొంచెం తక్కువనే ఎంతైనా.
ఇంకా మనకు మొత్తమే లిక్విడ్స్ పుల్లు బాగా రేట్ ఎక్కువ వస్తుంది. రేటు బాగానే ఉంటుంది రైతుకేం పెద్ద. అది పంటలు బాగా 20-30 వస్తేనే మిగిలి పడుతుంది, లేదంటే ఇంకా లాసే.
5-6 ఏళ్ళ నుంచి వేసుకుంటూనే వస్తున్నారా మిరపతోట? ఏమైనా మిగులుతున్నాయా మళ్ళీ? ఏమైనా పెట్టుబడి పోంగ ఏమన్నా
పోయినసారి 3 ఎకరాలు వేసిన,
ఎంత మిగిలిందన్నా పెట్టుబడి అంతా పోయి
ఏం మిగలే. అంతా ఇట్లా వర్షాలు ఎక్కువయ్యి అంతా చనిపోయా సారీ సగం దానికి వచ్చింది అంతే,
దానికి దానికి సరిపోయింది అంతేనా? మీకేం లాభం రాలేదు అసలు,
ఏం రాలే. ఈసారి పత్తి 3 ఎకరాలు వేసి మొత్తం ఎర్రదెగలు వచ్చి అంతా పోయింది.
అంతా పోయింది. దీనికి మిరపతోటకి ఏమైనా మందులు కొట్టినారా?
ఇంక ఇప్పుడే స్టార్టింగ్ చేసి మొన్న ఒకటి చేసినాం. ఇంకా ఒక పార
మొన్న స్ప్రే చేసినారా భూమి మందులు?
భూమందులు 2 మాటలు వేసినాం.
భూమి మందులు 2 సార్లు వేసినారా? మందులు ఎక్కడ తెస్తారు?
ఇంకేడంటే మనం ఒక తన అనేది ఏం లేదు. గృహమర్లు వేస్తాం, భూమందులు, స్పేర్ మందు కానీ ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ వేస్తాం.
ఎక్కడ మంచిగా ఉంటే అక్కడ తెస్తారు మందులు. ఇక్కడ ఐజలే వాడతారా ఎక్కువ మందులు?
ఐజల్ని.